నమస్తే దోస్తులు, చాలా మంది లేబర్ మీద సౌదీకి వస్తారు. ఈ 25లో లేబర్ చట్టాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మీకు నేను చెప్తా, సరేనా?
పూర్తి వివరాలు కింద ఇవ్వబడ్డాయి. SaudiArabia కార్మిక చట్టం 2025 ప్రధాన అంశాలు. సౌదీ కార్మిక చట్టం, సౌదీ లేబర్ లా అనేది ఉద్యోగుల హక్కులను, యజమానుల బాధ్యతలను రక్షించడానికి రూపొందించబడింది. ఇది దేశీయ మరియు విదేశీ కార్మికులకు సమానంగా వర్తిస్తుంది. 1. ఎంప్లాయ్మెంట్ కాంట్రాక్ట్, ఉద్యోగ ఒప్పందం అమలు. అన్ని ఉద్యోగ కాంట్రాక్టులు తప్పనిసరిగా రాతపూర్వకంగా మరియు అరబిక్ భాషలో ఉండాలి. ఎలక్ట్రానిక్ నమోదు. కొత్త చట్టం ప్రకారం ఉద్యోగ ఒప్పందాలను తప్పనిసరిగా కార్మిక మంత్రిత్వ శాఖకు చెందిన కివా అనే ఎలక్ట్రానిక్ ప్లాట్ఫారంలో నమోదు చేయాలి. దీనివల్ల మోసాలు తగ్గుతాయి. ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్. విదేశీ కార్మికుల కాంట్రాక్టులు సాధారణంగా ఫిక్స్డ్ టర్మ్, నిర్ణీత కాలపరిమితి కలిగి ఉంటాయి. కాంట్రాక్ట్లో కాలపరిమితి పేర్కొనకపోతే అది ఒక సంవత్సరం కాంట్రాక్టుగా పరిగణించబడుతుంది. 2. పని గంటలు మరియు సెలవులు. సాధారణ పని గంటలు రోజుకు 8 గంటలు లేదా వారానికి 48 గంటలు. రంజాన్ నెల. రంజాన్ సమయంలో పని గంటలు రోజుకు 6 గంటలు లేదా వారానికి 36 గంటలకు తగ్గుతాయి. వారపు సెలవు. వారంలో కనీసం ఒక రోజు సెలవు తప్పనిసరి, సాధారణంగా శుక్రవారం. వార్షిక సెలవు. ఒక సంవత్సరం సర్వీస్ పూర్తి చేసిన ఉద్యోగికి కనీసం 21 రోజుల పెయిడ్ లీవ్ సెలవు జీతంతో లభిస్తుంది. ఒకే యజమాని కింద 5 సంవత్సరాలు పనిచేస్తే ఈ సెలవులు 30 రోజులకు పెరుగుతాయి. ఓవర్ టైం. సాధారణ పని గంటల కంటే ఎక్కువ పనిచేస్తే ఆ అదనపు సమయానికి 150% అధిక వేతనం చెల్లించాలి. 3. వేతనాలు మరియు ప్రయోజనాలు. వేతనం చెల్లింపు. జీతాలు సకాలంలో, సౌదీ కరెన్సీలో, పని ప్రదేశంలోనే చెల్లించాలి. హౌసింగ్ మరియు ట్రాన్స్పోర్టేషన్. కొత్త చట్టం ప్రకారం యజమానులు ఉద్యోగులకు సరైన నివాసం మరియు రవాణా సౌకర్యాలు కల్పించాలి లేదా వాటికి బదులుగా తగినంత భత్యం, అలవెన్స్ చెల్లించాలి. సేవల ముగింపు ప్రయోజనాలు, ఎండ్ ఆఫ్ సర్వీస్ బెనిఫిట్స్. ఒక ఉద్యోగి ఉద్యోగాన్ని విడిచిపెట్టేటప్పుడు యజమాని అతనికి, ఆమెకు సర్వీస్ బెనిఫిట్స్ చెల్లించాలి. ఇది ఉద్యోగం చేసిన సంవత్సరాల ఆధారంగా లెక్కిస్తారు. 4. వివాదాల పరిష్కారం మరియు ఫిర్యాదులు. ఫిర్యాదు విధానం. ఉద్యోగులకు ఏమైనా సమస్యలు ఉంటే వారు లేబర్ కోర్టు లేదా కార్మిక మంత్రిత్వ శాఖ, Ministry of Human Resources and Social Development, MHRSDకు ఫిర్యాదు చేయవచ్చు. టోల్ ఫ్రీ నంబర్. కార్మిక మంత్రిత్వ శాఖ ఫిర్యాదుల కోసం 19911 అనే టోల్ ఫ్రీ నంబర్ను అందుబాటులోకి తెచ్చింది. దీని ద్వారా ఇంగ్లీష్, హిందీ, తెలుగు, ఉర్దూ మరియు ఇతర భాషల్లో ఫిర్యాదు చేయవచ్చు. గోప్యత.
మీరు ఫిర్యాదు చేసినప్పుడు సమస్య పరిష్కారం కోసం మీ పేరు యజమానికి తప్పనిసరిగా తెలుస్తుంది. పూర్తిగా అనామకంగా ఫిర్యాదు చేయడం కుదరదు. 5. ప్రొబేషన్ పీరియడ్ మరియు కాంట్రాక్ట్ రద్దు. ప్రొబేషన్ పీరియడ్ ఇది గరిష్టంగా 180 రోజులు, 6 నెలలు ఉండవచ్చు. ఈ సమయంలో ఇరు పక్షాలు ఎటువంటి పరిహారం లేకుండా కాంట్రాక్ట్ను రద్దు చేసుకోవచ్చు. కాంట్రాక్ట్ రద్దు. ఉద్యోగి రాజీనామా చేయాలనుకుంటే ముందస్తుగా కనీసం 30 రోజుల నోటీసు ఇవ్వాలి. యజమాని తొలగించాలనుకుంటే కనీసం 60 రోజుల నోటీసు ఇవ్వాలి. ఈ చట్టాలు మీ హక్కులను కాపాడతాయి. ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే కార్మిక మంత్రిత్వ శాఖ లేదా భారత రాయబార కార్యాలయాన్ని సంప్రదించడం మంచిది.
చూసిండ్లా? మీకేదన్నా ప్రాబ్లం వస్తే ఇక్కడ నంబర్ ఇచ్చిండ్రు కదా, ఆ నంబర్కు మీరు కాల్ చేయొచ్చు. ఆ నంబరు ఎంత అంటే 19911. అంటే మీకు జీతం ఇవ్వకపోయినా, మీకు ఏదైనా సమస్య ఉన్నా మీరు ఇండియన్ ఎంబసీ హెల్ప్ తీసుకోవడం చాలా మంచిది. మళ్ళీ మీరు కంప్లైంట్ చేస్తే మీ పేరు కంపల్సరీ మీ యజమానికి తెలుస్తుంది అన్నట్ల. అంటే కొందరు అంటారు కదా, ఇప్పుడు కొందరు కొన్ని వీడియోలు చూసినా నేను, అంటే మనము మన కపిల్కి తెలియకుండానే కంపెనీకి.